సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం చూసుకుంటే ఆడవాళ్ళు మనకు స్వతంత్రం వచ్చి అర్ధరాత్రి ఎప్పుడైతే మహిళ నడిచి వెళ్ళగలదో ఒంటరిగా, ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చిందని చెప్పి ఆనాడు మహానుభావులు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ మన 78 సంవత్సరాలు పూర్తయినప్పటికీ స్వతంత్రం వచ్చి ఒక మహిళ పట్టపగలు కూడా ఒంటరిగా వెళ్ళలేని పరిస్థితి మనకు కనిపిస్తుంది. సమాజంలో ఎలా పరిగణించగలుగుతాం చెప్పండి మీరు అసలు.
మీరు అన్నట్టు 75 సంవత్సరాల ఈ స్వతంత్రంలో అర్ధరాత్రి ఆడది నడిస్తే స్వతంత్రం వచ్చినట్టు అని మీరు అన్నారు కదా. ఈ 78 సంవత్సరాల స్త్రీ యొక్క స్వేచ్ఛని రాకుండా చేసిందంతా కూడా రాజకీయ వ్యవస్థ. ఎవరైతే దొంగలు ఉన్నారో, ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే కీచకులు ఉన్నారో వీళ్ళే మాటలు మాట్లాడతారు. చిత్తశుద్ధి ఉన్నోడు ఎవడో కూడా దీన్ని ఉపేక్షించేంత పరిస్థితి లేదు. ఇదే దుబాయ్లో అయితే ఆ అంగాన్ని కోసి కుక్కలతో మనిషిని బతికున్నానగానే మరణశిక్షను విధించిన పరిస్థితి. చెయ్యాలనుకుంటే అలా చెయ్యొచ్చండి. ఇక్కడ అంతా డ్రామా,
రాజకీయ కోణం,
రాజకీయ కోణం, దీన్ని కొనసాగింపు. రాజకీయ కోణపోడు మన కులపోడైనా మన పార్టీ వాడైనా వాడిని కాపాడమే ఈ రాజకీయ వర్గాల యొక్క మొదటి ప్రయత్నం.
ఓకే, వాడు అన్యాయం చేసినా తప్పు చేసినా సమాజానికి అన్యాయంగా ఉన్నా.
మమతా బెనర్జీ అన్న ఆవిడ ఈ రోజుకి కూడా నిందింపబడుతున్నది ఈ విషయంలోనే కదా. నిర్భయ కేసు జరిగింది, అప్పుడు ఒక సెక్షన్ పెట్టారు, నిర్భయ సెక్షన్ అన్నారు, రేప్కి పనిష్మెంట్ అన్నారు. మామూలుగా అయితే 45 రోజుల లోపల 3 నెలల లోపల జరిగే ఇన్వెస్టిగేషన్ నా నిర్భయలో అయితే నెల రోజుల్లో జరిగిపోవాలన్నారు, చాలా స్పీడీ ఇన్వెస్టిగేషన్ అన్నారు, శిక్ష జీవిత ఖైదీ అన్నారు. ఆ తర్వాత దిశ అనేటువంటి ఒక బుస కేసు వచ్చింది, ఓకే.
దిశ వచ్చింది. అవును,
తర్వాత రేపులు జరగలేదా? వాళ్ళు ఆడవాళ్ళు కదా. అప్పుడు దిశ చట్టం పనిచేయలేదండి.
అప్పుడు కూడా మీకు మధ్యలో అడ్డం వస్తున్నాను. ఆ దిశ చట్టం తీసుకొచ్చినప్పుడు ఒక దళిత మహిళ పట్ల కూడా అన్యాయంగా ఆమె రోడ్డు వెళ్తుంటే చంపేసి, అగాత్యం చేసి, మానభంగం చేసి ఒక బావిలో పాడేసిన సంఘటన కూడా జరిగింది.
పర్లేదు,
కానీ అది బయటికి తీసుకురాలేదు.
మీకు అన్న ఇందాక చెప్పింది అదే కదా, రాజకీయ వ్యవస్థ ఆ వర్ణాలను కానీ ఆ వర్గాలను కానీ ఆ పార్టీ వ్యక్తులను కానీ చేస్తే మాత్రమే సీరియస్గా తీసుకుని పర్సనల్గా తీసుకుని పొలిటికల్ పవర్ను ఉపయోగించి హత్య చేశారని చెప్తానండి నేను. శిక్షించలేదు. కక్షతో అరే ఒక రెడ్డిని చంపేస్తారా లేకపోతే మన పార్టీ వ్యక్తిని చంపుతారని పర్సనల్ వెంజెన్స్గా తీసుకుని అధికారాన్ని దుర్వినియోగం చేసి హత్య చేశారంటాను. అది పనిష్మెంట్ కాదు, లీగల్గా పనిష్మెంట్ ఇవ్వలేదండి. వాళ్ళని ఎక్కడో తీసుకెళ్ళి గన్తో ఫైర్ చేశారు. అదే దాని మీద విచారణ జరిపి వితిన్ 15 డేస్లో జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేసి ఇమీడియట్గా ఉరి తీయచ్చు. భారతదేశంలో అటువంటి పరిస్థితి ఈ రోజుకి లేదు. అంత దిక్కుమాలి పరిస్థితిలో నడిపిస్తున్న ఈ వ్యవస్థ వెనకాల ఉన్నటువంటి మనుషులే దీనికి కారణం. నిర్భయ కేసు తర్వాత వచ్చిన దిశ కేసులో కూడా కేసు చాలా స్పీడ్గా, మరింత స్పీడ్గా ఇంటర్వ్యూ చేసి, విచారణ చేసి 15 రోజుల్లో ఉరిశిక్ష విధించాలని, ఇంకా డైరెక్ట్ ఉరిశిక్ష అనే చెప్పారు. అది 5 సంవత్సరాలు గాలిలో కలిసిపోయింది. ఎందుకంటే ఈ దిశ చట్టం అనేది Disha act only for upper caste అని పెడితే బాగుందండి. ఇది అప్రెస్డ్ క్యాస్ట్స్ కానీ, డిప్రెస్డ్ క్యాస్ట్స్ కానీ, లోవర్ క్యాస్ట్స్ కానీ, మీరన్న మాటలు బ్యాక్వర్డ్ క్యాస్ట్స్ కానీ, ఈ సమాజంతో, ఈ అగ్రవర్ణ వ్యవస్థతో వెలివేతకి, అణచివేతకి బ్యాక్వర్డ్ క్యాస్ట్ వెనకబడేటట్టు చెయ్యబడిన ఈ వర్ణ వ్యవస్థతో వెనకకి నెట్టబడిన వాళ్ళకి ఈ చట్టాలు వర్తించమని కూడా అందరూ చెప్పుండుంటే బాగుంది.
ఓకే.
ఎస్సీ ఎస్టీ యాక్ట్ స్పెషల్గా దీనికి కూడా ఒక యాక్ట్ తీసుకొస్తే బాగుంది. కానీ గ్లోబల్గా లేకపోతే దేశవ్యాప్తంగా ఈ చట్టం ఎక్కడ అమలు కాలేదు. అటువంటి శిక్ష ఒకటి కూడా పర్లేదు. జూలై 1న కొత్తగా మారిన చట్టం బిఎన్ఎస్ యాక్ట్లో కూడా చట్టాలు ఇంకా స్పీడ్గా మార్చారు. రేపుకి డైరెక్ట్గా మరణశిక్షే. ఇప్పుడు చిన్నపిల్లల మీద కానీ లేకపోతే ఆడవాళ్ళు కానీ బలాత్కార మరణం, దాంతోపాటు మర్డర్, బలాత్కారానికే యావజ్జీవ శిక్ష విత్ మర్డర్, మర్డర్ చేసినప్పుడు అదొక మరణశిక్ష, మొత్తంగా మరణశిక్షే దీనికి ఖరారు చేశారు. rape ప్లస్ మర్డర్ అంటే దీనికి ఇమ్మీడియట్గా దీన్ని ఉరి తీయాలి, అంత తీవ్రంగా చట్టంలో చెప్పారు. సినిమాల్లో అశ్లీలత, చిన్నపిల్లలండి 7 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో ఉన్నదట, చిన్నప్పుడు స్కూల్లో ఎలా వెళ్తూ చూసుకున్నప్పుడట అప్పుడు ప్రేమించారట, పెద్ద అయిన తర్వాత లవ్ కంటిన్యూ చేస్తున్నారట. ఈ బ్యావర్స్, ఈ సినీ ఫీల్డ్లో ఉన్న ఇటువంటి ఫిల్మ్ బోర్డు, సెన్సార్ బోర్డు అంటే దీన్ని ఎలా అప్రూవ్ చేస్తుందండి? ఎవడిచ్చాడు ఇటువంటి ఫిల్ములు తీసే హక్కులకి? వీళ్ళ పిల్లల్ని ప్రేమించుకోమని చెప్పండి బయట సినిమా, బయట సొసైటీకి మాత్రం పిల్లలు తూనీగా తూనీగా అంటే చిన్నప్పుడు ప్రేమించినట్టు యదవ సన్నివేశాలు తెస్తారా? ఈ బిజినెస్ పరంగా దేశాన్ని పాడు చేస్తున్న వెధవలండి వీళ్ళంతా. దీని మీద స్త్రీ అన్ని విషయాల్లో సమానంగా పోరాడినాడు, స్త్రీ సమాన హక్కు కోసం మాకు కూడా సమానత్వం కావాలి, సగభాగం కావాలంటున్నా అదే స్త్రీ సమానత్వం కోసం పాటుపడకుండా తోటి స్త్రీ మీదే వివక్ష చూపిస్తున్న ఈ భారత స్త్రీకి ఇటువంటి అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నప్పుడు సగం కారణం ఆడవాళ్ళే అవుతారు.
ఓకే.
మగవాళ్ళదే ఉంది, ప్రతిదానికి సింపతైజర్స్గా ప్రతి దానికి వస్తారు, సింపతి చూపిస్తారు. ఆడవాళ్ళే దీనికి ల్యాగ్ కారణం. అదే మన భారత వ్యవస్థలో వైఫల్యాలకి కారణం, భారత వ్యవస్థ పతనానికి కారణం ఈ రాజకీయ వ్యవస్థ. సమానంగా దేశాన్ని ప్రేమించేవాడే లేడు. పౌరులు ప్రేమిస్తారు దేశాన్ని, పౌరులు ప్రేమించినట్టు రాజకీయ వ్యవస్థ ఈ దేశాన్ని ప్రేమించట్లేదు. రాజకీయ వ్యవస్థ ఈ దేశాన్ని కరెక్ట్గా పాలిస్తే సమానత్వం అనేది రావడం చాలా చాలా సులువైన పని, అందరూ బాగుంటారు. మన భారతదేశంలో ఉన్న వనరులు, మన భారతదేశంలో ఉన్నటువంటి చదువు కలిగినటువంటి ఇంటలెక్చువల్స్ అందరూ మన దేశానికి పనిచేసే అవకాశం కల్పిస్తే ఫారిన్ కంపెనీస్ ఈనాడు ఎందుకు పనిచేయవు? గూగుల్ లాంటి ఒక అద్భుతమైన సంస్థలు ఇక్కడ 100 పుట్టుకొస్తాయి. భారతదేశం అమెరికా లాంటి కంట్రీతో కాంపిటీట్ చేసి దాన్ని తలదాన్ని అంత సత్తా, రైస్ బౌల్ పంటలు పండిస్తూ టెక్నాలజీ పరంగా అత్యధిక మేధాశక్తి కలిగినటువంటి భారతదేశాన్ని ఉపయోగించుకోకుండా తమ స్వార్థాలకు మాత్రమే పర్సనల్ ఖాతాలో ఉండే స్విస్ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది ఇంటలెక్చువాలిటీ ఈ వనరులు తప్ప, ఇది దేశానికి వాడాలి అనుకునే చిత్తశుద్ధి లేని వెధవలో, దేశ ద్రోహుల చేతిలో భారత వ్యవస్థ ఈరోజు నలిగిపోతుందని చెప్పొచ్చు.
Okay okay sir, thank you.
Thank you.
Right.